కడప ఫారెస్ట్ డివిజన్లోని పోరుమామిళ్ళ అటవీ ప్రాంతంలో నూట ఒకటి ఎర్రచందనం దుంగలు, ఒక మినీ లారీ, రెండు ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకొని ఒక ఎర్రచందనం స్మగ్లర్ను అరెస్టు చేసినట్లు task force A S P Srinivas media ద్వారా వెల్లడించారు.
విశిష్టంగా ఆ, పర్యవేక్షించడమే కాకుండా దాన్ని ఆపరేషన్ని బాగా ఎగ్జిక్యూట్ అయ్యేటట్టు చేసిన డిఎస్పి చెంచుబాబుని, ఏసీఎఫ్ శ్రీనివాస్ గారిని, అదేవిధంగా ఆపరేషన్లో దగ్గరుండి పార్టిసిపేట్ చేసిన ఆర్ఐ చిరంజీవిని అండ్ సిఎస్ శ్రీనివాస్ని, సురేష్ కుమార్ రెడ్డి ఆర్ఐని, F R O Murali, R S I Muralidhar Reddy, R S I Vinod Kumar Reddy, S I Rafi అందరినీ కూడా అభినందించడం జరుగుతుంది. ఇందులో పారిపోయిన ముద్దాయిల యొక్క ముద్దాయిల్ని పట్టుకోవడం కోసం స్పెషల్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. విత్ ఇన్ నో టైం వాళ్ళని కూడా త్వరలోనే చట్టం ముందు నిలబెడతామనేసి, అదేవిధంగా ఇటువంటి ఈ స్మగ్లింగ్ యాక్టివిటీస్ పార్టిసిపేట్ చేస్తున్న అందరికీ కూడా ఇందు మూలంగా అందరికీ చెప్పడం ఏంటంటే, red sandalwood is a endangered species. దీన్ని స్మగుల్ చేయడానికి కానీ కొట్టడానికి కానీ ఎవరు పార్టిసిపేట్ చేసినా వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ పత్రికా ముఖంగా అందరికీ చెప్పడం ఏంటంటే, రెడ్ శాండల్వుడ్ ట్రీస్ అన్నది ఎండేంజర్డ్ స్పీసీస్ కాబట్టి వీటిని సంరక్షించే బాధ్యతలో ప్రజలు, పత్రికలు అందరూ కూడా పార్టిసిపేట్ చేయాలనేసి అందరినీ కోరుతాం. Thank you.